ఫ్రెండ్స్, కొంతమంది జీవితంలో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు చూడండి, భలే ముచ్చటేస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వీళ్ళు సుఖం వచ్చినప్పుడు ఎలా అయితే దాన్ని యాక్సెప్ట్ చేసి ఎంజాయ్ చేస్తూ ఉంటారో, కష్టం వచ్చినప్పుడు కూడా దానిని యాక్సెప్ట్ చేసి దాంట్లో నుంచి బయటపడాలని తమని తాము రెడీ చేసుకుంటూ ఉంటారనమాట. ఇలాంటి వాళ్ళు చాలా రేర్గా ఉంటారు. మైండ్ మెచ్యూరిటీ పీపుల్ అని పిలవవచ్చు వీళ్ళని. అంటే చక్కగా మన తెలుగులో మానసిక పరిపక్వత చెందిన వ్యక్తులు అని వీళ్ళని పిలవచ్చు అనమాట. అంత మంచిగా లైఫ్ని డీల్ చేసుకుంటారు. ఎందుకో తెలుసా వీళ్ళకి ఎంత పవర్ ఉంటుంది? సుఖం వచ్చినప్పుడు నవ్వుతూ ఉంటారు కదా, కష్టం వచ్చినప్పుడు కూడా భయపడరు అనమాట. ముఖ్యంగా భయపడకుండా నిదానంగా ప్లాన్ చేస్తారు, దీని నుంచి ఎలా బయటపడాలి అని. వీళ్ళకి ఈ ఆలోచన ధోరణి ఎలా వస్తుందో తెలుసా? వాళ్ళు జీవితం అంటే ఏంటో యాక్సెప్ట్ చేశారనమాట. లైఫ్ అంటే కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. ఈ రెండు వచ్చినప్పుడే లైఫ్, ఏ ఒక్కటే ఉంటే అది సుఖం కాదు అని వీళ్ళు వాళ్ళ మనసుని చక్కగా ప్రిపేర్ చేసుకుంటారు. మైండ్కి స్పీచ్ ఇచ్చి పెట్టుకుంటారు. పక్కన ఎవరైనా కుమిలిపోతుంటే వీళ్ళు ఆల్రెడీ బాధలో ఉండడమే కాకుండా వాళ్ళకి కూడా ధైర్యం చెప్తా ఉంటారు. ఎంత మానసిక పరిపక్వత ఉంటే ఇటువంటి ఆలోచనలు చేయగలుగుతారు.